జీలుగుమిల్లి మండలం తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం గురువారం టీడీపీ మండల అధ్యక్షులు సుంకవల్లి సాయి నివాసం వద్ద జరిగింది. ఈ సందర్భంగా జిల్లా తెలుగు రైతు ఉపాధ్యక్షులు ఉండవల్లి సోమసుందరం, జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు బాచిన రాజుబాబు, జీలుగుమిల్లి మండల ఎస్టీ సెల్ అధ్యక్షులు చాపా రవి మాట్లాడుతూ టీడీపీ పార్టీ నుండి పద్దం వెంకటకృష్ణని సస్పెండ్ చేస్తున్నట్లు వారు తెలిపారు. వెంకటకృష్ణపై జిల్లా తెలుగు అధ్యక్షులు గన్ని వీరాంజనేయులకి, పోలవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బొరగం శ్రీనివాస్కి ఫిర్యాదులు అందడంతో పార్టీ నుండి వెంకటకృష్ణని సస్పెండ్ చేస్తున్నట్లు వారు తెలిపారు.
కానీ రాష్ట్ర పార్టీకి కానీ వెళ్ళిన ఫిర్యాదుల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అలాగే పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాస్ గారు మండల పార్టీ ఆధ్వర్యంలో ఆయన్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. అయితే ఆయన కొన్ని గ్రూపుల్లో నన్ను రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాత్రమే సస్పెండ్ చేసే అధికారం ఉంది, నేను పార్టీలోనే కొనసాగుతానంటూ మరి మండల నాయకులను కానీ కొంతమంది వ్యక్తుల్ని టార్గెట్ చేసి దూషిస్తున్నారు. ఇటువంటి వాటిని మండల పార్టీ తరఫున ఖండిస్తూ అతని మీద సస్పెన్షన్ కొనసాగుతుంది. అతను రాష్ట్ర పార్టీ అధ్య- వెళ్ళి ఆయన ఏమన్నా తెచ్చుకునేంత వరకు కూడా ఈ సస్పెన్షన్ అది అది కొనసాగుతూనే ఉంటుంది. ఇది జిల్లా పార్టీ పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మండల పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి సస్పెన్షన్.
నీ హోదా చెప్పు ఫస్ట్, నీ హోదా చెప్పు.
నా పేరు చాపారవి, జీలుగుమిల్లి ఎస్టీ మండల అధ్యక్షుడిని. జీలుగుమిల్లి మండలంలో గత కొంత కొన్ని రోజుల నుంచి పద్దం వెంకటకృష్ణ అనే వ్యక్తి మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి. దాని నిమిత్తం జిల్లా నుంచి ఆదేశాలు వచ్చినాయి. మండల ప్రెసిడెంట్కి, జిల్ నియోజకవర్గ కన్వీనర్కి రావడం వల్ల పార్టీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేశారు. కానీ అతను నన్ను సస్పెండ్ చేయడానికి మండల అధ్యక్షుడు కానీ నియోజకవర్గ కన్వీనర్ కానీ సరిపోడు, నన్ను పార్టీ అధ్యక్షుడే సస్పెండ్ చేయాలి అంటున్నాడు. కానీ అతను స్వతహాగా ఆదివాసీ అభివృద్ధి సంఘం అని ఒక సంఘం స్టార్ట్ చేసి దానికి రాష్ట్ర అధ్యక్షుడు ఆయన. దా ఆదివాసీ అభివృద్ధి సంఘానికి అధ్యక్షుడా టీడీపీ సభ్యత్వం ఉంది అతనికి, ముందు అది తెలుసుకోవాలి. ఏదన్నా వ్యక్తిగతంగా ఏదన్నా ఎవరన్నా ఆరోపణలు చేస్తే నేను టీడీపీ పార్టీ తరఫున రావలేదు, నేను ఆదివాసీ సంఘం తరఫున వస్తున్నాను అని చెప్తున్నాడు ఆయన. కానీ ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాడు, నేను టీడీపీ సభ్యత్వం ఉంది నాకు, టీడీపీ నాయకుడిని అంటున్నాడు. ఈ రెండు పడవల మీద కాలేయడం కరెక్ట్ కాదు. అటు ఆదివాసీయా ఇటు టీడీపీయా ఏదో ముందు తేల్చుకొని రాష్ట్ర అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళి నాకు టీడీపీ నుంచి సభ్యత్వం అలాగే ఉంది, నాకు పలానా పదవి ఉందని ఆయన నిరూపించి వచ్చి వీళ్ళ మీద నాయకుల మీద ఎలిగేషన్ పెడితే బాగుంటుంది అని నా మనపం మన విన్నపం.